బాలు అయితే ఇంకా మీనా చెప్పిందని చెప్పని రోహిణి గురించి అయితే ఇంకా సత్యంతో చెప్తాడు. నానా ఇది నాలుగు గోడల మధ్య జరిగితేనే బాగుంటుంది, లేదు ఊరు మొత్తానికి తెలిసిన తర్వాత మన పరువే పోతుంది, నువ్వు అడుగుతావా లేదు అని ఇంకా బాలు అయితే సత్యంతో అంటాడు. సరే వీడు ఒకటికి రెండు సార్లు చెప్తున్నాడు కదా, ఏదో నిజమే ఉంటుందిలే అని చెప్పని ఇంకా సత్యం అయితే ప్రభావతితో అయితే మాట్లాడతాడు. ఈ విధంగా అని చెప్పి అనేటప్పటికీ ఇంకా ప్రభావతి అయితే నా కొడుకు కోడలు కాపురం చేసుకుంటున్నా వాడికి నచ్చట్లేదా, ఇలా పుండులు పెడుతున్నాడు అని చెప్పనని అనేసి ఇంకా సరే ఇది కూడా నిజమో కాదో తేల్చుకుందామని చెప్పి రోహిణి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి రోహిణిని అయితే పిలుస్తుంది. అప్పుడు ఏంటత్తయ్య అంటే లేదు ఇక్కడ కాదో తేల్చుకోవాల్సింది హాల్లోకి రా అని చెప్పని తనైతే హాల్లోకి తీసుకుని వెళ్ళిన తర్వాత నువ్వు సెకండ్ బేబీకి ప్రెగ్నెన్సీ ఇంకా అందరూ అలా అడిగేసరికి అందులో ప్రభావతి కూడా అడిగేటప్పటికీ ఇంక ఎప్పటికైనా తెలియాల్సిన నిజమే కదా అని చెప్పిన ఇంకా రోహిణి కూడా ధైర్యం చేసి ఇంకా అసలు నిజమైతే చెప్పేస్తుంది. ఇంకా అవును నేను ఆల్రెడీ ముందు ఒక బిడ్డకు తల్లిని అని చెప్పని అనేటప్పటికీ ఇంకా మనోజ్కి అయితే షాకు, అసలు నువ్వు కన్ఫ్యూజే అవ్వలేదు అని చెప్పనన్నావు, ఇప్పుడు ఎలా అయినావు అని చెప్పనని అనేటప్పటికీ నాకు ఒక బిడ్డున్నాడు, ఆ చింటూ ఎవరో కాదు నా కొడుకే అని చెప్పి అనేటప్పటికీ ఇంకా బాలు మీనాకైతే ఆహా ఇదే కదా అసలు నిజం అని చెప్పనని ఇంకా రోహిణి అయితే ఏడుస్తూ ఇంకా అసలు విషయం అయితే మొత్తం ప్రభావతి ముందు అలా చెప్పేస్తుంది. ప్రభావతి ఊహించినట్టు రోహిణికి గతం ఏముందో తెలియదు కదరా అని చెప్పనన్న మాట అయితే ఇంకా పర్ఫెక్ట్గా అయితే ఇంకా అమలు చేస్తుంది. ఇంకా మనోజ్ పరిస్థితి అయితే మొత్తం తారుమారు.